రెండు పక్కల ఖచ్చితంగా పూర్తిగా తెచ్చేవాలి. సాగులు 5 మంది మాత్రమే ఉండాలి. 3 చిన్నపిల్లలు మాత్రమే ఉండాలి. కొరడా తిప్పి కొట్టరాదు, ములుకర వాడరాదు, చోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయరాదు. తోలురాజా మధ్యలోకి ప్రదర్శన చేయకూడదు. బండి రన్నింగ్ లో ఉన్నప్పుడు చేయవేసినట్టు రాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. తుది నిర్ణయం కమిటీ పెద్దలు మాత్రమే. రానియాలన్నా ఇల్లు రానియాలన్నా అటుపై తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు, కృష్ణా జిల్లా వారు తర్వాత జతగా గేటు బయట సిద్ధంగా ఉండాలన్నా.
రాబోయే జతకు షీల్డ్ బహుకరించేటువంటి వారు బొమ్ము జగదీష్ రెడ్డి గారు, కొత్త బొమ్మ అని పాలెం. వారు రెడీగా ఉండాలి కోర్టు దగ్గర.
కనియాలండి, కనియాల వెనక జతలున్నాయి మళ్ళా.
అలా ఇంకా 23 జతలు ఉన్నాయి. త్వర త్వరగా కానివ్వాలి. జత లోపలికి రాగానే రెండో జత వచ్చి ఎంట్రన్స్ లో రెడీగా ఉండాలి ఎదురు చూస్తూ.
మన ఊరు మన సంక్రాంతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్రాంతి సంబరాల్లో భాగంగా శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న 4 విభాగాలు జూనియర్స్, న్యూ జూనియర్స్, లోకల్స్, అలాగే సీనియర్స్. 4 రోజులు జాతీయ స్థాయి ఒంగోలు జాతి పోటీలాగా ప్రదర్శన నిర్వహించబడుతుంది. మొదటి రోజు అనగా నిన్న జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన పూర్తి చేసుకుని విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. రెండో రోజు ఈ రోజు న్యూ జూనియర్స్ విభాగంలో 30 జతలు పాల్గొనడం జరిగింది. ఏడో జతల వారు పట్టు ప్రదర్శనకు వచ్చి తెరవ సిద్ధం చేయాలి.
ఆ ఇంట్లో లోపల తీసుకురావద్దు అయింది, బండి రెడీ అయింది.
రానియాలనా రానియాలా సిద్ధంగా ఉండాలా?
నెక్స్ట్ డ్రాలో 8వ జత వారు రెడీగా ఉండాలి. కోర్టు ఎంట్రన్స్ లో రెడీగా ఉండాలి. 8వ జత వారు ఇప్పుడు
రేపు లోకల్స్ చిట్ట చివరి సీనియర్. ఒక విభాగంలో పాల్గొన్న ఇతరులు మరొక విభాగంలో అనుమతి లేదు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున గారు కంబైన్, లంకే హనుమంత్ బాబు గారు రొయ్యూరు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్న త్వరగా సిద్ధం చేయాలన్నా.
బొమ్మ జగదీష్ రెడ్డి గారు ఈ జతకి సీల్ ఇవ్వబోతున్నారు. అలాగే ఈయన రెండవ బహుమతి కూడా ఇస్తున్నారు. ఈ విభాగంలో 20,000 రూపాయలు రెండవ బహుమతి 20,000 రూపాయలు బహుమతిగా ఇస్తున్నటువంటి బొమ్మ జగదీష్ రెడ్డి గారు కొత్త బొమ్మ వానిపాలెం ఇప్పుడు ఈ వచ్చినటువంటి జతకి షీల్డ్ బహుకరించబోతున్నారు.
MR Breeding bulls అనే ఛానల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ జరుగుతుంది.
రెండవ బహుమతి 20,000 రూపాయలు బొమ్మ శివారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు బొమ్మ జగదీష్ రెడ్డి గారు కొత్త బొమ్మ వానిపాలెం రెండవ బహుమతిగా 20,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు జత కూడా షీల్డ్ బహుకరించబోతున్నారు బొమ్మ జగదీష్ రెడ్డి గారు.
లైవ్ ఛానల్ వారు ఎడ్లను సారథులే కాకుండా కోర్టు ప్రాంగణం వద్ద స్టేజ్ అలంకరించినటువంటి పెద్దలను, కోర్టు ఆవరణలో ప్రదర్శన వీక్షించే వారిని కూడా లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం జరుగుతుంది. లంకే నాగార్జున గారు, సమయం లేదు మిత్రమా, శరణమా రణమా, త్వరగా సిద్ధం చేయాలి. తర్వాత జత వారు వల్లభనేని సుబ్బారావు గారు మద్దూరు కంకిపాడు వారి జత కోర్టు బయట సిద్ధంగా ఉండాలని తర్వాత జతగా ఎట్ల యజమాని వారు షీల్డ్ బోకన ఉంటుంది.
మన ఊరు మన సంక్రాంతి సంబరాల్లో భాగంగా కొల్లిపర మండలంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి పోటీ లాగుల బల ప్రదర్శన నిర్వహించడమైనది. ఈ రోజు న్యూ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన కొనసాగుతుంది. 7వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున గారు కంబైన్డ్ లంకే హనుమంతబాబు గారు, రొయ్యూరు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు సిద్ధంగా ఉన్నాయండి ప్రదర్శన కోసం. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి అందరూ. కొట్టాలా? యువకులు ఉత్సాహవంతులు క్లాప్స్ కొట్టాలా? మరి కళ్యాణ సమయం లేదు, వెనుక చదువుతుంది మళ్ళా. లంకే నాగార్జున గారు వెనక చాలా జతలు ఉన్నాయమ్మా, మీరు లేట్ చేస్తే కుదరదు. ఎంతో మంది యువకులు, ఉత్సాహవంతులు, పిల్లలు, పెద్దలు వేచి ఉన్నారు ప్రదర్శన కోసం. రెడీయా? శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున గారు కంబైన్డ్ లంకే హనుమంతబాబు గారు, రొయ్యూరు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. వల్ల కోర్టు ప్రాంగణం 250 అడుగుల దూరం, అటు చివర ఇటు చివర రెండు చక్రాలు పూర్తిగా లైన్ తెచ్చేవాలండి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 3 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. మొదటి రౌండ్ లో మూడవ స్థానానికి 3 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు.
అలా ముగ్గు పోయించాలన్నా అటు చీర అటు చీర మధ్యలో కూడా ముగ్గు పోయించాలి దయచేసి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎదురు కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి రెండవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నారు. లంకే నాగార్జున గారు పోరాడాలా? పోరాడితే 3,000 మిత్రమా? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలి వల్ల. తర్వాత వారు డ్రాలో 8వ జతైనటువంటి వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు కంకివారు, కృష్ణా జిల్లా వారు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న ఎదురు కన్నా ఈ జత మూడో రౌండ్లో 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడో స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఈ జత 4వ రౌండ్లో 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
డ్రాలో 8వ జత సిద్ధంగా ఉండాలి కోర్టు బయట.
మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 3 నిమిషాలు ఉన్నది.
డ్రాలో 8వ జత కోర్టు ఎంట్రన్స్ లో ఉండాలండి సిద్ధంగా.
వల్లభనేని సుబ్బారావు గారు మద్దూరు, కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారు. తర్వాత జత గోటు బయట సిద్ధంగా ఉండాలన్నా అటుపై తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. జతకి జతకి అదనపు సమయం ఇవ్వబడదు. జత అయిపోయిన వెంటనే తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉంచారు కోర్టు లోపల. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న ఎదురు కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనుకబడి కొనసాగుతున్నారు. 2 నిమిషాలు మాత్రమే. లంకే నాగార్జున గారు కంబైన్, లంకే హనుమంతబాబు గారు రొయ్యూరు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? కొరడా దెబ్బి కొట్టరాదు, ముందుకర వాడరాదు, తోకలు ముట్టరాదు, సూచన గమనించి ప్రదర్శన చేయాలా? నాగార్జున గారు మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఒక్క నిమిషం ఉంది. 50 సెకండ్లు మాత్రమే. 1520 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. లంకే నాగార్జున గారు మీకు సమయం 35 సెకండ్లు మాత్రమే. 30 సెకండ్లు మాత్రమే. తర్వాత జత బయలుదేరి రావాలా?
డ్రాలో 8వ జత వచ్చారా? గేట్ బయట ఉన్నారా? ఉంటే రెడీగా ఉండండి. డ్రాలో 8వ జత.
సమయం పూర్తయితే తీసుకోవాలి. డ్రాలో ఏడో జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున గారు, కంబైండ్ లంకే హనుమంతబాబు గారు, రొయ్యూరు తోటలో ఉన్న కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం 1625 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత బయలుదేరి రావాలన్నా. డ్రాలో 8వ జత అయినటువంటి వల్ల.